ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి సమయం దొరికినప్పుడల్లా ఏకాంత భూమికి రండి. ఏకాంత భూమిలో ప్రభువును కలుసుకోండి. ఆ రోజు యోహాను అరణ్యంలోనికి వెళ్ళినప్పుడు అరణ్యంలో యోహానును వాక్యం కలుసుకుంది. అంటే అతడు ప్రభువును కలుసుకున్నాడు. యోహాను అరణ్య భూమిలో దేవుని వాక్యముతో ఆనందించాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు కూడా బాప్తిస్మం అనంతరం పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యానికి కొనుక్కోబడి 40 దినాల ఉపవాసం ఉన్నాడు. ఇది క్రొత్త నిబంధన విషయం మాట్లాడుతున్నాను నేను. అలాగే అపోస్తుడైన పౌలు కూడా బాప్తిసం పొంది ఆత్మ ద్వారా అరణ్యానికి, ఈ యొక్క సౌదీ అరేబియా అరణ్య ప్రదేశానికి, ఇసుక అరణ్యానికి వెళ్ళి ఇంచుమించు 3.5 సంవత్సరాల కాల వ్యవధిలో అతడు కూడా ప్రార్థనలో గడిపి పరిశుద్ధాత్మను పొందాడు. అలాగే పాత నిబంధనకు వస్తే మోషే కూడా అరణ్యంలో మందను మేపుతున్నప్పుడు హోరేబు పర్వతం ప్రదేశంలో ఆ యొక్క పొదలో అగ్నిని చూసి, దేవుని అగ్నిని చూసి ఏంటి విచిత్రమైన మంట అని వెళ్ళి అక్కడ ఆ వ్యక్తి దేవుని కలుసుకున్నాడు. అరణ్య భూమిలో దేవుణ్ణి పొందుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన వారలారా, దావీదు కూడా గొర్రెల మందను మేపుతున్నప్పుడు అరణ్య భూమిలో అతని దగ్గర ఉన్నటువంటి సితారాను వాయిస్తూ దేవుణ్ణి మహిమపరిచేవాడు. ఆ విధంగా దేవుడు అతను ఉన్నత స్థానానికి తీసుకుని వెళ్ళాడు. ఈ రోజున ప్రతి ఒక్కరూ క్రీస్తులో వర్ధిల్లాలంటే ఏకాంత భూమికి రావాలి, అరణ్య భూమికి రావాలి. ఎందుకు అరణ్య భూమికి రావాలంటే ఇక్కడ ఎవరి వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ మనకు ఉండదు. మన హృదయం అంతటితో దేవుని దగ్గర ప్రార్థించడానికి, పశ్చాత్తాపడటానికి, మన ప్రాణాత్మ శరీరాలు ఏకీభవించే స్థలం ఏదంటే ఏకాంత భూమి, అరణ్య భూమి. కాబట్టి ఈ స్థలానికి వచ్చి మీరును క్రీస్తుని కలుసుకొనండి, ఆయన పొందుకోండి, మీరు క్రీస్తుగా మారండి. మీరు దైవములని నేను చెప్పుటలేదా అని లేఖనములో వ్రాయబడింది. దేవుని వాక్యం ఎవరి యొద్దకు వస్తుందో వారి దైవములని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈరోజు అరణ్య భూమిలో దేవుని వాక్యం మనం కలుసుకోబోతుంది. ఎవరైతే యథార్థంగా ఆయన పిలుస్తున్నారో, ప్రార్థిస్తున్నారో, పరిశుద్ధంగా ఆయన నామాన్ని ధ్యానిస్తున్నారో వారి వద్దకు దేవుని వాక్యం వచ్చి కలిసే స్థలం ఏదైనా ఉందంటే అది అరణ్య భూమి, ఏకాంత భూమి. ప్రియులారా, ఆ విధంగా మీరందరూ ముందుకు సాగాలని, సత్యంలో నడవాలని, క్రీస్తుతో ఐక్యమయ్యి పరలోకం చేర్చబడాలని నా యొక్క అభిలాష. నేడు సంఘాలతో ఐక్యమవుతున్నారు కానీ క్రీస్తుతో సంఘం ఐక్యమవట్లేదు. అందరూ క్రీస్తుతో ఐక్యం అవ్వాలని ప్రేమతో మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.